Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిన ఎల్లమ్మ పట్నాల వీడియోలో ఇంకా కొన్ని క్లిప్స్ అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో పుట్ట బంగారం, ఫస్ట్ పుట్ట బంగారం అయితే తీసుకొస్తారు. ఈ పుట్ట బంగారం కోసం అయితే పుట్ట దగ్గరికి, పాము పుట్ట దగ్గరికి అయితే వెళ్ళి ఈ విధంగా గంపనైతే పెట్టి అక్కడ ఐదుగురు ముత్తైదులు బిందెలు తీసుతో వాటర్ అయితే పోస్తారు. ఈ విధంగా పోసిన తర్వాత ఒక గంపను పెట్టి దానికి ఈవినింగ్ వరకు అయితే మంచిగా పుట్ట అయితే పెరుగుతుంది. ఈ బంగారు పుట్ట మట్టిని తీసుకొచ్చి ఈ కళ్యాణ ఎల్లమ్మ పట్నాలకైతే యూస్ చేస్తారు. తర్వాత అమ్మవారి కళ్యాణం కోసం తలంబ్రాలు అయితే దంచుతారు. కొన్ని క్లిప్స్ అయితే పెట్టాను, షేర్ చేశాను. వీడియో ఎండింగ్ వరకు చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మొగ్గు తీగవారనే మారేనుకమ్మ
పచ్చమోగు తీగవాడనే ఉదవూసి కాతగాసనే మారేనుకమ్మ
గంపతోని తెంపుదమమ్మ మారేనుకమ్మ.
గంపతోని తెంపుదమమ్మ మారేనుకమ్మ.
తన ధర్మానికి ఎవరైనా పుచ్చగాడి వద్ద రూపాయి ఎల్లగొట్టాలి కానీ కోడిని కుక్కను కొట్టిన లక్ష్మి పోతుందట. ఈ రోజు నుండి మీరు బ్రతికినంత కాలం కనుక మంగళవారం రూపాయి.
తిరిగిపోటయ్యని తీవ్రమేమి
నేరడల్లా నేరడల్లా వంగిపోటయ్యని వయ్యారమేమి అల్లా నేరడల్లా.
రెండు కుర్చీలు అటొకటి నీళ్ళు పెట్టావు కదా, ఒక బిందె నీళ్ళు పెట్టావు కదా, వాడికి రావడానికి నీళ్ళు పోయాలి వాడికి.
ఏం తిరుగుతారా మీరు?
అరే.
కుర్చీలు అలాగే రాజకుమారి రమ్మన్నాడు.
ఉంగరా పెంటికల తరివేవి తరివేవి ఉంగరాల కొప్పు తరివేవి. ఉంగరా పెంటికల ఉంగరాల కొప్పు తరివేవి. అచ్చరావుల పాలు అచ్చరావుల పాలు తరివేవి తరివేవి అడవల్ల వెండింది తరివేవి. కంచనాకల పాలు కంచనాకల పాలు తరివేవే తరివేవే అడవల్ల వెండింది తరివేవే తరివేవే. ఏడు పాండవుల ఎప్పుడైతే లోగిళ్ళకు చేరవైందో ఆ యొక్క పని చెప్పి రాగిగోళంలో మరి తల్లిదండ్రుల మేము తల ఎట్లా చేస్తున్నది? ఉంగరా పెంటికల తరివేవి తరివేవి సుందరాల కొప్పు తరివేవి
బారేది అవో కేరళ.
రాగిగోళంలో తరివేవి
అయింది.
అయ్యగారి పని
అయ్యగారి పని.
అయ్యగారి పని ఉంగరాగోలి.
గిడి తిరుగు.
ఆ, తిరుగు. నీకు లెక్క చెప్తారా?
చంపలేశ్వరుడు మాత్రం నల్లి కుట్లవాడు, అహంకారం గలవాడు, లంచగొండివాడు, అలాంటి కర్మ దొరకబడతాడని చెప్పి మాత్రము
మసాలా
పెరుగోయమ్మ పెరుగో పెరుగోయమ్మ పెరుగో తరదేవులమ్మకు మాత్రము నేను మాత్రం నా భర్త దగ్గర మాత్రం ప్రాణము తీస్తాను నా భర్త అని చెప్పి, నా కోడలకు నా కొడుకు మాత్రం కళ్యాణ లోకం లేదని చెప్పి నేను మాత్రం మరి మా రాజ్యం వెళ్ళిపోతానని తరదేవులమ్మ మాత్రము మైసమావర పట్టణం నుండి ద్వారము దగ్గరికి వచ్చే కుట్టవాడు నాలుగు ఆనాటి కాలం ఎవరి గొల్లది వియ్యాలో ఎవరి గొల్లది వియ్యాలో ఏ పట్టణం నీది, ఎందుకు వచ్చినావు?
ఏ పట్టణం ఎందుకు వచ్చినావు?
మెల్లగా లుంగిసిపోతుంది.
ఏ రాజ్యం అనుకున్నా, ఏ పట్టణం పేరు చెప్పకున్నా మా రాజ్యంలోకి ఎందుకు వచ్చినావు?
ఏ రాజ్యం పేరు చెప్పకుండా, ఏ పట్టణం పేరు చెప్పకుండా మా రాజ్యంలోకి ఎందుకు వచ్చినావు?
నేను సల్ల పెరగడం అమ్మడానికి వచ్చిన.
నల్ల పెరుగు అమ్మడానికి వచ్చిన.
మా రాజ్యం లోపల ఉన్న రాజ్యం గొల్లవనితలే సల్ల పెరగ అమ్మాలి.
మా రాజ్యం లోపల ఉన్న రాజ్యం గొల్లమనితే చల్లగా పెరుగా మారే, నువ్వెందుకు వచ్చినావు?
మరి నువ్వెందుకు వచ్చినావు?
నేను ఏ రాజ్యమైనా అమ్ముతా.
ఏ
సల్ల పెరుగు అమ్మినందుకు
మా రాజ్యంలో మాత్రం చల్ల పెరుగు అమ్మినందుకు సుంకం సుంకం పెట్టాలమ్మా
సుంకం పెట్టవమ్మా అని ఎప్పుడైతే చంపలేశ్వరుడు అంటా ఉన్నాడో తరిదేవులమ్మ ఏమంటా ఉన్నది?
వంశం నాది.
ఏ గొల్లబామ సుంకం పెట్టను సూర్యవంశం అంటే ఉన్నావు, లంచము పెట్టవ లంచము పెట్టవమ్మా అని ఎప్పుడైతే చంపలేశ్వరుడు అంటే ఉన్నాడో పెట్టారా నేను రా రాజు కోడలను.
ఏ గొల్లబామ లంచము పెట్టవమ్మా.
లంచం నేను పెట్టారా? నేను రారాజు కోడలను.
ఏయ్ లంచంబు
ఏంటి మళ్ళా ఎంత చెప్పినా కానీ మాకు మేనత్తనైతా.
నేను రారాజు కోడలను. నీకు మేనత్తనే.
చక్రవర్తులము అంటే మేనత్త అని చెప్పి తప్పించుకుని రాజ్యం దాటిపోవాలని చూస్తా ఉన్నావు అని ఎన్ని చెప్పిన.
సుంకం పెట్టమంటే మేనత్త అని చెప్పి తప్పించుకుంటే తప్పించుకుంటే రాజ్యం దాటిపోవాలనుకుంటున్నాను.
ఓ జంపన్న,
అరే నువ్వు కాస్ట్యూమ్ డిజైనర్ రా, ఏం
ఓ జంపన్న,
ఓ జంపన్న,
చేసినావు
నేను మేనత్త అంటే నమ్ముతలేవు.
నేను మేనత్తనంటే నమ్ముతలేదు. కళ్యాణం జరిగినప్పుడు నా యొక్క కళ్యాణం జరిగినప్పుడు నీ తల్లి రేణుకా
నా యొక్క కళ్యాణం జరిగినప్పుడు మీ తల్లి రేణుకా ఎల్లమ్మ
మెల్లగా చెప్పు.
ఎల్లమ్మ ముద్దు ఉంగరం పెట్టింది.
నాకు ముద్దు ఉంగరం పెట్టింది. ఈ ఉంగరం తీసుకొని వెళ్ళి మీ తల్లికి చూపిస్తే మీ తల్లి ఏమంటుందో వచ్చినా చెప్పు అని ఎప్పుడైతే అన్నాడో
ఈ ఉంగరం తీసుకొని వెళ్ళి మీ తల్లికి చూపించితే మీ తల్లి ఏమంటుందో నువ్వు వచ్చి నాకు చెప్పు.
ఆ,
ముద్దు కనుక గద స్తంభానికి కట్టి వేసి కనుక నేను తల్లి వద్దకు వెళ్ళా.
నా నీ వర్షం వచ్చింది.
కట్టి వేసి మాత్రం ఏం చేస్తా ఉన్నాడు? మైసమావుల పట్టణమే తల్లి వద్దకు చేరవచ్చే. తల్లి వద్దకు చేరవచ్చి మాత్రం ఏమంటా ఉన్నాడు? మా తల్లి ఎల్లమ్మ ఆ తల్లి ఎల్లమ్మ.
జంపనేశ రాజ్యమేలే రాజువు కచేరు వదిలిపెట్టి కనుక
రాజ్యం ఏలే రాజు కచేరు వదిలిపెట్టి కనుక ఏమి ఆపద వచ్చే, ఏమి సంపద వచ్చే,
ఏం ఆపద వచ్చింది, ఏం సంపద వచ్చింది,
నా దగ్గరికి ఎందుకేమో
సంపద వచ్చింది, ఎందుకు వచ్చినావు కొడుక?
తల్లి రేణుక ఎల్లమ్మ.
ఆపదొస్తుందని వస్తారా?
తల్లి వెనుక ఎల్లమ్మ,
రాజ్యమేల సమయకాలము లోపల
నేను కచేరి మీద రాజ్యం వెళ్ళే సమయం లోపల
పక్క రాజ్యం కొల్ల వంట వచ్చి
ఏమైంది అప్పుడు?
పక్క రాజ్యం గొల్లమైతే వచ్చి
మన రాజ్యంలో మాత్రం మాయ సలలు మచ్చల సలలు అమ్ముతా ఉన్నది.
మన రాజ్యంలో మాత్రం మాయ సల్లని మచ్చ సల్లని అమ్ముతున్నది.
నేను మాత్రం గొల్ల బామను సుంకం పెట్టమంటే
నేను మాత్రం గొల్ల బామను సుంకం పెట్టమంటే
ఉంగరం ఇచ్చింది,
నీ మేనత్త అంటాంది.
నా మేనత్త అంటాను.
నేను మేనత్తగా ఎంత చెప్పినా
నేను మేనత్త ఎంత చెప్పినా
ఉంగరం ఇచ్చిపోయింది.
ముద్దుటుంగరం మాత్రం నా చేతిలో పెట్టింది.
ముద్ర మాత్రం నా చేతిలో పెట్టింది.
ఇది ఎవరిలో చూడబ్బా ఇట్లా
ఇది ఎవరిది చూడమ్మా.
ఏ ఇది బంగారం.
ఆ యొక్క బిడ్డ
అగగుడు
ఏమన్నా అన్నావా బిడ్డ? ఏమన్నా
నేనే కాలు అడిగి నెత్తి చల్లుకొని సింహాన్ని కుదరరామా.
నీకు నెత్తి మీద చల్లుకొని సింహాసనం మీద కూర్చుని పెట్టచ్చిన ఇదేనా ఇదేనా ఇది మంగళార్తితోని మన ఆడబిడ్డను మన లోగిలోకి తీసుకురాపు.
అదేం మాటలు మాట్లాడకు బిడ్డ. కాళ్ళు కడిగి మంగళారతితోటి బిడ్డను మన లోగిళ్ళకి తీసుకురాపో.
ఈ ఉంగరం ఇచ్చిన లోగిలో.
తల్లి కొంచెం బాగు.
ఏదటవా ఏమంటాడు అన్న ఏమంటాడు?
లే లే ఓయా.
అది.
అవతల వాడు.